హలో అండి, welcome back to my channel. నేను మీ అనుష. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా ఆరోగ్యకరం అండి. ముఖ్యంగా కాల్షియం లోపంతో బాధపడుతున్న వారు, ఇంకా పెద్దవాళ్ళకి ఎవరైనా నొప్పులతో బాధపడుతున్న వారికి ఈ రెసిపీ అనేది వీటన్నిటికీ ఒక బెస్ట్ మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. రుచితో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఆరోగ్యంగా ఉండేటటువంటి మునగాకు పప్పు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఆ స్టైల్లో ఈ మునగాకు పప్పు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను రండి. రెసిపీలోకి వెళ్లే ముందు ఈ మునగాకులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో ఈ వీడియో ద్వారా నేను కొన్ని విషయాలు షేర్ చేయబోతున్నాను. మిగతా ఆకుకూరలతో పోలిస్తే ఈ మునగాకుని తక్కువగా తింటూ ఉంటాం, కానీ దీని ప్రయోజనాలు తెలిస్తే మాత్రం మీరు ఇక వదలకుండా తింటారు. పాలకూరతో పోలిస్తే 25 రెట్లు ఎక్కువగా ఇందులో ఇనుము ఉంటుంది. క్యారెట్ తో పోలిస్తే 10 రెట్లు ఎక్కువగా విటమిన్ ఏ అందుతుంది. పాలల్లో కంటే మునగాకులో ఉండే కాల్షియం 10 రెట్లు అధికంగా ఉంటుంది. పిల్లలు తినే ఆహారంలో దీన్ని చేరిస్తే వాళ్లకు ఎముకల బలం పెరుగుతుంది. ఇంకా గొంతు నొప్పి, దగ్గు, గొంతులో ఏదో అడ్డుపడినట్లు అనిపించడం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక కప్పు వేడి మునగాకు సూపును తాగండి. ఇలాంటి సమస్యలన్నీ ఇట్టే పోతాయి. శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడేవారు మునగాకుని తరచుగా తీసుకుంటే మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది శరీరంలో వ్యర్థాలను తేలికగా బయటకు పంపుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మునగాకుని మనం ఎందుకు వదలాలో చెప్పండి. అందుకే ఈ రోజు అది కూడా నా స్టైల్లో మునగాకు పప్పు అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించేస్తాను రండి. మునగాకులో ఇంకా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో వంట చేసుకుంటూ వీడియోలో మాట్లాడేసుకుందాం రండి. ఈ మునగాకు పప్పు కోసం నేనైతే ఒక పావు కేజీ వరకు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్నటువంటి ఈ పప్పులోకి శుభ్రంగా కడిగినటువంటి మునగాకును వేసుకొని దీనితో పాటు ఒక 2 టమాటాలు, పచ్చిమిర్చి, మీ రుచికి తగినట్లు ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు వేసి వీటన్నిటితో పాటు ఒక టీ గ్లాస్ వేసుకున్నారంటే పప్పు ఉడికేటప్పుడు కుక్కర్ మూత నుంచి కారిపోవడం కానీ అసలు ఏమాత్రం కుక్కర్ మూతకు కూడా అంటకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు యూజ్ అవుతే పాటించండి. చూసారండి, పప్పు అయితే ఉడికిన తర్వాత మీకు ఈ కుక్కర్ మూతనైతే చూపిస్తున్నాను. ఇలా గ్లాస్ వేసుకుని పప్పును ఉడికించుకోవడం వల్ల కుక్కర్ మూతకు కూడా ఎక్కడ కూడా పప్పు అనేది అంటలేదు. మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. దీనిని రుబ్బుకున్న తర్వాత ఇది మరీ గట్టిగా అనిపిస్తుంది కదా, దీంట్లోకి వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకొని కలుపుకున్నామంటే మన తినడానికి అనుకుగా ఉంటుంది. పప్పు గట్టిగా ఉందని మీరు నార్మల్ వాటర్ పోసేసి కలిపారంటే ఈ పప్పు టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇంకా ఈ పప్పు త్వరగా పాడైపోయే అవకాశం ఉంది కదా, మీరు తాలింపు గిన్నెలో కొంచెం ముందుగానే వాటర్ వేసుకొని మరగబెట్టుకొని ఆ వాటర్ని కనుక ఈ పప్పులో కలుపుకోవడం వల్ల పప్పు టేస్ట్ ఏమాత్రం మారదు, ఇంకా రుచిగా ఉంటుంది. మరిగించినటువంటి నీళ్లు పప్పులో కలుపుకున్న తర్వాత సేమ్ అదే గిన్నెలో మనం అయితే తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పప్పులోకి నేను నంచుకోవడానికి ఊరమిరపకాయలు అయితే వేసి పక్కన తీసుకున్నాను. ఇవంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. వీటిని వేగించుకొని పక్కకు తీసుకున్న తర్వాత సేమ్ అదే నూనెలో కొంచెం జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ, ఇంకా 1 లేదా 2 ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టుకుందాము. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత ఒక 3 లేదా 4 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత మనం ఇందాక రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి పప్పు ఉంది కదా, దీంట్లో తాలింపు వేసుకోవడమే. దీనిని వేడివేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే రుచితో పాటు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. చాలామంది పల్లెటూరులో ఉండే వాళ్ళకి మునగాకుని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియదు. చాలామంది దీన్ని పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు. ఒక ఈ మునగాకుతో ఎన్ని రెసిపీలు చేయాలో చూసేశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా నా స్టైల్లో మునగాకు పప్పును ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకును మీరు కూడా వదలకండి.